Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచి 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుందన్నమాట. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. ముఖ్యంగా వచ్చే 2 రోజులు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు, తెలంగాణ, దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు, పల్నాడు, శ్రీకాకుళం, తిరుపతి, అన్నమయ్య, బాపట్ల, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక వీటితో పాటు పార్వతీపురం మన్యం, అనకాపల్లి, విజయనగరం, అనంతపురం, విశాఖపట్నం, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక రేపటి రోజున శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ వర్షాలతో పాటు పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో పాటు అక్కడక్కడ పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలిపారు. మరోవైపు వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం కూడా నెలకొంటుందని అయితే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది.